హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ టుడే మనం తిరువురులో ఉన్నాం ఇప్పుడైతే మనం బస్ స్టేషన్కి వెళ్ళి బస్సెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ మనం తిరువురు బస్ స్టేషన్కి అయితే వచ్చేసాం మనకైతే బస్ స్టాండ్ వ్యూ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్ మన వీడియో మొదటగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మనకి అయితే లోపల జీవిలా ఉంది మనకి టోటల్ ప్లాట్ఫామ్స్ వచ్చేసి నైన్ ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఫస్ట్ ప్లాట్ఫామ్ దగ్గర అయితే మనకి ఇక్కడ టైమింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి తిరువు నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్ళే బస్సే టైమింగ్స్ అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి కొత్తగూడెం డిపో భద్రాచలం టు విజయవాడ భయా పాల్వంచ కొత్తగూడెం మంజర్ తిరువూరు మైలవరం మీదుగా విజయవాడ వెళ్తుంది తిరువురు డిపో తిరువురు టు విజయవాడ భయా కంబంపాడు చీమలపాడు మైలవరం ఇబ్రాహీంపట్నం మీదుగా విజయవాడ వెళ్తుంది సత్తుపల్లి డిపో తిరువురు సత్తుపల్లి వయ కుంచపర్తి వెంకటాపురం మల్లపాడు మీదుగా సత్తుపల్లి వెళ్తుంది నూజివీడు డిపో నూజివీడు టు మియాపూర్ వయ తిరువూరు ఖమ్మం సూర్యాపేట తిరువూరు డిపో తిరువూరు టు తిరుపతి వయ మైలవరం విజయవాడ గుంటూరు చిరుకూరుపేట ఒంగోలు కావలి నెల్లూరు నాయుడుపేట మీదుగా తిరుపతి వెళ్తుంది తిరువురు డిపో తిరువురు టు విజయవాడ తిరువురు డిపో తిరువురు టు భయ లక్ష్మీపురం రాఘవపురం బీరాపల్లి కందుకూరు మీదుగా చింతరపూడి వెళ్తుంది సత్తుపల్లి డిపో తిరువురు టు సత్తుపల్లి వయ మర్లకుంట కారేగూడెం కోండ్రుపాడు లంకసాగర్ మండాలపాడు లంకపల్లి కిష్టార మీదుగా సత్తుపల్లి వెళ్తుంది గవర్నర్ పేర డిపో విజయవాడ టు భద్రాచలం భయా ఇబ్రహీంపట్నం మైలవరం తిరువూరు వియ్యమంజర్ కొత్తగూడెం పాల్మంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది తిరువూరు డిపో తిరువూరు టు నూజివీడు వయ మల్ల్యాల పుట్రేల విసనపేట అన్నవరం మీదుగా నూజివిడి వెళ్తుంది ఈ బస్సు వచ్చేసి తిరువురు డిపో తిరువురు టు మధుర వయ గంపలగూడెం పెనుకొలను మీదుగా మధుర వెళ్తుంది సర్వీస్ నెంబర్ త్రీ నైన్ టూ సిక్స్ తిరువురు డిపో తిరువురు టు మంత్రాలయం వయ మైలవరం విజయవాడ గుంటూరు నర్సరావుపేట వినుకొండ డోర్నాల కర్నూలు ఎమిగనూరు మీదుగా మంత్రాలయం వెళ్తుంది ఈ బస్సు సాయంత్రం నాలుగు గంటలకు తిరువురులో బయలుదేరుతుంది భద్రాచలం డిపో భద్రాచలం టు తిరుపతి ఇప్పుడు వస్తున్న బస్ తిరువురు డిపో తిరువురు విజయవాడ వైఖ కంపంపాడు మైలవరం ఇబ్రహీంపట్నం మీదుగా విజయవాడ వెళుతుంది సర్వీస్ నంబర్ త్రీ సెవెన్ టూ జీరో మచిలీపట్నం డిపో మచిలిపట్నం టు భద్రాచలం వయ గుడివాడ నూజివీడు విసనపేట తిరువూరు మంజర్ కొత్తగూడెం పాలమంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది ఇప్పుడు వస్తున్న బస్ తిరువూరు డిపో తిరువూరు టు నూజివీడు వయ మల్లాల పుట్ర్యాల విసనపేట అన్నవరం మీదుగా నూజివీడు వెళ్తుంది గవర్నర్ పేట డిపో తిరువురు విజయవాడ గుంటూరు డిపో గుంటూరు టు భద్రాచలం వయ విజయవాడ ఇబ్రహీంపట్నం మైలవరం తిరువూరు వియ్యంబంజర్ కొత్తగూడెం పాల్మంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది విజయవాడ డిపో భద్రాచలం టు విజయవాడ ఇప్పుడు వస్తున్న బస్ సంక్రాంతి స్పెషల్ న్యూజివేడి డిపో న్యూజివేడి టు బిహెచ్ఎల్ వయ తిరువూరు ఖమ్మం సూర్యాపేట ఖమ్మం డిపో తిరువురు ఖమ్మం వయ కల్లూరు తల్లాడ వైర కొండజర్ల మీదుగా ఖమ్మం వెళ్తుంది తిరువురు డిపో తిరువురు టు మదిర వయ గంపలగూడెం పెనుగోలను మీదుగా మధ్య వెళ్తుంది ఇప్పుడు వస్తున్న బస్ భద్రాచలం డిపో భద్రాచలం టు గుంటూరు వయ పాల్వంచ కొత్తగూడెం వియమంజర్ తిరువూరు మైలవరం ఇబ్రహీంపట్నం విజయవాడ మీదుగా గుంటూరు వెళ్తుంది తిరువూరు డిపో తిరువూరు టు విజయవాడ వయ కంబంపాడు మైలవరం ఇబ్రహీంపట్నం ఇప్పుడు వస్తున్న బస్ తిరువురు డిపో నూజిబిడు టు తిరువూరు వయ విసనపేట పుట్రేల మల్లేల మణుగూరు డిపో మణుగూరు టు విజయవాడ వయ అశ్వాపురం పాల్వంచ కొత్తగూడెం బియ్యంబంజర్ తిరువూరు ఇబ్రంపట్నం మీదుగా విజయవాడ వెళ్తుంది తిరువురు డిపో తిరువురు టు విజయవాడ వయ కంబంపాడు మైలవరం ఇబ్రమపట్నం మీదుగా తిరువురు వెళ్తుంది తిరువురు డిపో తిరువురు టు విజయవాడ ఈ బస్సు వచ్చేసి నూజివేరు డిపో సంక్రాంతి స్పెషల్ నూజువేరు టు మియాపూర్ వయ తిరువూరు ఖమ్మం సూర్యాపేట మీదుగా మియాపూర్ వెళ్తుంది ఇప్పుడు వస్తున్న బస్ తిరువురు డిపో మధుర టు తిరువురు భయ వెనుగోళను గంపలగూడెం ఇప్పుడు వస్తున్న బస్ భద్రాచలం డిపో గుంటూరు టు భద్రాచలం భయ విజయవాడ తిరువూరు వెయ్యం మంచం కొత్తగూడెం ఆల్మంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది తిరువూరు డిపో విజయవాడ టు తిరువూరు భయ ఇబ్రీంపట్నం మైలవరం చెమలపాడు కంపంపాడు ఇప్పుడు వస్తున్న బస్ భద్రాచలం డిపో విజయవాడ నుండి భద్రాచలం వయ ఇబ్రీంపట్నం మైలవరం తిరువూరు మంజర్ కొత్తగూడెం పాల్వంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది తిరువురు డిపో తిరువురు టు విజయవాడ భయ కంబంపాడు మైలవరం ఇబ్రేంపట్నం మీదుగా విజయవాడ వెళ్తుంది ఇప్పుడు వస్తున్న బస్ సత్తుపల్లి డిపో సత్తపల్లి టు తిరువూరు తిరువురు డిపో తిరువురు టు విజయవాడ భయ కంబంపాడు చీమలపాడు మైలవరం ఇబ్బందిపట్నం మీదుగా విజయవాడ వెళ్తుంది తిరువురు డిపో తిరువురు టు ఖమ్మ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ